హలో అండి, అందరూ అడుగుతున్న క్వశ్చన్ అనమాట, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ గుడి అని. మేమైతే అరుణాచలం అయితే వచ్చామండి. అరుణాచలం టెంపుల్ ఇది. ఇక్కడ రూమ్లో నుంచి బయటకు వచ్చామో లేదో అక్క అయితే బొట్లు అయితే పెట్టేసింది. ఇక్కడ బొట్లతో ప్రారంభం అనమాట మాకి. అరుణాచలంలో స్పెషల్ ఏంటంటే 14 కిలోమీటర్లు నడవాలి, కొండ చుట్టూరు నడిచి గుడిలోనికి అయితే వెళ్ళాలి. నేనైతే 14 కిలోమీటర్లు నడుస్తానో నడలేనని నాకైతే డౌటు, నా పిల్లలకి మా ఆయన కూడా డౌట్ అనమాట. కానీ ఎలాగోలాగ దేవుడి దయ వల్ల నడిచి అయితే వస్తాను.
వచ్చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టాలని ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. చాలా రేట్ అంట, 120, 150 అయ్యింది. కొబ్బరికాయ పూచామలన్నీ తీసుకున్నాము. ఇక్కడ ఒకటి తీసుకొని మనం నడిసే ముందల అంటే ఈ కొబ్బరికాయ, నెక్స్ట్ ఈ దీపము, ఆ తర్వాత ఆరతి అంత వెలిగించేసి ఇక్కడ ప్రారంభం అనమాట. ఇక్కడ నుంచి 14 కిలోమీటర్లు నడాలి, కొండ చుట్టూరు నడుచుకుంటూ మళ్ళీ రావాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే 9 గేట్లు అయితే ఉంటవి. 9 దారబంధాలు అంటాము, 9 గేట్లు అంటారు కదా, అవైతే ఉంటవి. ఒక సైడ్లో వెళ్తే ఇంకో సైడ్లో వెళ్ళి రాలేమంట, అట్లా అలా ఉంటుంది. అసలు కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఫస్ట్ టైం వెళ్ళేళ్ళకైతే చాలా కన్ఫ్యూజ్. మాకైతే
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు అయింది అంటే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు నడిచాము?
6.57.
అదే అసలు కనిపించట్లే చూడండి. ఇంకా 7 కిలోమీటర్లు ఇంకా నడాలా కొండ అయితే.
నేనేమో 7460 స్టెప్స్.
ఇక్కడ ఇంకా 7 కిలోమీటర్లు నడాలి. జనాలు అయితే ఉన్నారు.
ఇక్కడైతే మేము షాక్ అయ్యాము. పిల్లల కోసం డ్రింక్ కొన్నారు మా ఆయన, సగం తాగారు పిల్లలు. ఉన్నది మా ఆయన చేతిలో పట్టుకుని నడుస్తుంటూ వస్తుంటే తను వచ్చేసి సడన్గా చేతిలో నిగురుకుని కప్పు తీసుకొని తాగేసింది. ఎంత దాహం వేసిందో పాపం తనకు కూడా. ఇక్కడ ఇది వచ్చేసి మోక్ష మార్గము, అందరికీ తెలిసిందే కదా. ఇక్కడికి గుడికాడికి 3 కిలోమీటర్లు ఇంకుంటుంది. దీంట్లో అయితే వెళ్తే మంచిది అని అంటుంటారు చాలామంది. అయితే దీంట్లో ఎంత లావు వాళ్ళైనా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. నాకు దాంట్లోకి వెళ్ళగానైతే ఏదో మైకంలాగా అనిపించింది అనమాట. నేనైతే వచ్చాను, ఈజీగా వచ్చాను. మా పిల్లలు మా వారు ఫస్ట్ వస్తారు, నేనైతే లాస్ట్ అయితే వచ్చాను. మా చిన్నోడైతే చేపట్టుకుని ఎగురుతూనే ఉన్నాడు. కానీ సాక్ అనమాట. చాలా లావుగున్నోళ్ళు కూడా చిన్న ఓళ్ళెళ్ళి రావడము ఆ దేవుడు మహిమ అనమాట. అన్నిటికి కూడా దేవుడు ఉంటాడంటే ఇలాంటి దగ్గరే ఉంటాడంట. నాకైతే ఫుల్ నమ్మకం అయితే వచ్చింది. ఈ గుడి అనమాట ఇది చూడండి, ఇలా ఉంటుంది. ఫస్ట్ గేట్ ఇది. ఫస్ట్ గేట్ అని నేను చెప్పలేను, కానీ మేము వెళ్ళేది ఫస్ట్ అనమాట. ఎన్ని గేట్లు ఉన్నావో ఏమో నాకు అంటే 9 ఉన్నాయి, కానీ ఏ గేట్లు వెళ్ళి ఎట్లా వెళ్ళి వస్తున్నామో తెలియదు.
ఇక్కడొచ్చేసి లోన్‌కైతే వస్తాము. లైన్ అయితే కట్టము. అంటే 7:30కి క్లోజ్ చేస్తారన్నారు. మేము 6:30కి అయితే గుడిలోనికైతే వెళ్ళిపోయాము. 3:00కి స్టార్ట్ చేస్తాము. 6 అయింది. 6:30 అనమాట. అక్కడోటి కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ అయింది కదా! ఇదొచ్చేసి మెయిన్ మ్యాప్ ఇది. ఈ మ్యాప్ చూసుకొనే రావాలి అంటారు. ఇది చూడండి, దీంట్లో 9 గేట్లు అయితే ఉన్నవని చెప్పారు. నాకైతే అర్థం కాలేదు. ఎవరికైనా అర్థమైతే కామెంట్ అయితే చేయండి. లోన్ ఇది గుడి లోపలనమాట. ఫోన్ కూడా ఎలా లేదు. కానీ నేను తీసుకొనెళ్ళి వీడియో అయితే తీశాను మీకోసమని. ఓకేనా ఫ్రెండ్స్? మీకు తెలిసిందే ఉంటది. మెయిన్ గుడిలోనైతే ఫోన్ అయితే ఎలా ఉండదు. అసలు వీడియో కూడా తీసినా ఒప్పుకోరు. ఇది బయట అనమాట. బయట ఎలా ఉంది చూడండి. మాకు దర్శనాలు అయిపోయేవి. దర్శనాలు అయిపోయిన తర్వాత ఇట్లెళ్ళొచ్చాము. 3, 4 గేట్లు అయితే తిరిగేసాము. మా గేట్ అయితే దొరకలేదు. అలాగ అడుగుతూ, అడుగుతూ, అడుగుతూ బయటకైతే వచ్చేసామంట. ఇక్కడొచ్చేసి ప్రసాదాలు ఆ 50 రూపాయలకి 5 లడ్డూలు అయితే ఇస్తున్నారు. మళ్ళా 10 రూపీస్‌కి పులహారి, నెక్స్ట్ వచ్చేసి హల్వా కూడా ఇస్తున్నారు. ఇక్కడ ఫ్రీగా అంది ఏమి కూడా లేదండి. అన్ని డబ్బులు పెట్టుకునే కొనుక్కోవాలి. గుడిలోని ఫ్రీగానే ప్రసాదాలు కూడా లేవు. అదే తిరుపతిలో అయితే ఫ్రీగా కొన్ని ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ప్రసాదాల కోసం అయితే మా వారైతే వెళ్ళారు లడ్డూల కోసం.
ఫ్రీగాని ఎవరు వెళ్ళకొద్దండి, చాలా టైం పడుతుంది. అక్కడ 50 రూపాయలు టికెట్లు తీసుకున్నామనుకో తొందరగా వెళ్ళిపోతాము. ఆ రోజు కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి మాకు హాఫ్ అన్ అవర్లో దర్శనాలు.
ఇది వచ్చేసి ఈ గేట్లు వెళ్ళి బయటకైతే వచ్చేసాము. ఇదొకటండి, మేము వెళ్ళే గేటు, వచ్చే గేటు ఇదంట. ఈ బయటలో అయితే వచ్చేసాం, బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు రోడ్డు మీద.
నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ అయితే అక్కడ ఉండిపోయాము. మార్నింగ్ లేచి స్నానాలు చేసుకుని గుడి దగ్గరికి వెళ్ళి ఆరతి వెలిగించేసి దండం పెట్టుకుని వద్దాం అనుకుని మార్నింగ్ అయితే వెళ్ళాము. ఆరతి వెలిగించేసి దండం పెట్టుకుని రిటర్న్ అయితే వచ్చేసామంట. ఇదండి, మాకైతే హ్యాపీగా అనిపించింది. మంచిగా అయితే దర్శనాలు అయిపోయి మంచిగా అయితే మేమైతే రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇదండి మేము తీసుకున్న రూము. ఇది వచ్చేసి బస్ స్టాండ్ అనమాట. బెంగళూరు రావడానికి వెయిట్ చేస్తున్నాము, బస్ అయితే రాలేదు. చాలా టైంకి అయితే వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. Bye bye.